అందరికీ నమస్తే, నేను మీ Pavan, welcome to our channel. First అయితే ఈ వీడియో చూడండి, దాని తర్వాత మనం మాట్లాడుకుందాం. ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, కిందకి వచ్చి కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే వైసీపీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ అయితే వీడియో చూద్దాం.
అటు సైడు కానీ శ్రీకాకుళం కానీ.
సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా కనిపిస్తూ ఉంది. ఇదంతా కనిపించేది ఫస్ట్ రోడ్ వేసేటప్పుడు మట్టి వేస్తారు, దాని తర్వాత కంకర్లు వేస్తారు, దాని తర్వాత నార్మల్గా రోడ్ వేసేటప్పుడు డామర్ తోటి ఇట్లా నార్మల్గా వేస్తూ ఉంటారు. ఇక్కడ కొంతమంది వైసీపీకి సంబంధించిన వ్యక్తులు ఏం చేస్తూ ఉన్నారంటే ఆ రోడ్లన్నీ పెచ్చులు పెచ్చులు మొత్తాన్ని పీకేసి చూపిస్తూ ఉన్నారు. ఇదే కూటమి ప్రభుత్వం రోడ్లు వేసింది, ఈ రోడ్డు ఇట్లుంటుందా ఇట్లని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అరే నిజంగా మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏ పని చేసినా ఇంత తొందరగా ఎట్లా దొరికిపోతారు చెప్పండి? ఇంత తొందరగా. ఇంతకుముందు మీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఐదు సంవత్సరాలు అధికారంలో ఉంది. అధికారంలో ఉన్నప్పుడు మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎన్ని రోడ్లు వేశారయ్యా? ఎక్కడ రోడ్లు వేశారు? ఏం చేశారు? ఒక్కసారి మీ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో అరే బాబు మేము ఇట్లా రోడ్డు వేసినాము, అరే బాబు మేము ఆడ సీసీ రోడ్డు వేసినాము, అరే బాబు వాళ్ళకి మేము ఇల్లు పట్టాలు ఇచ్చినాము, అరే బాబు మేము వాళ్ళకి ఇల్లు కట్టించినాము గిట్ల అని చెప్పి చూపించచ్చు కదా. అట్లా చూపించరు. కూటమి ప్రభుత్వం స్టార్టింగ్, ఇది స్టార్టింగ్ రోడే, ఇంకా రోడ్ వేయాల. దానికి ముందే వెళ్ళి ఈ పెచ్చులు పెచ్చులు మొత్తం తీసేసి ఈ కూటమి ప్రభుత్వం గట్లా చేస్తారు గిట్లా చేస్తారు అని చెప్పి ఫేక్ ప్రచారం చేస్తా ఉన్నారు ఈ వైసీపీ పార్టీ వాళ్ళు. కూటమి పార్టీలో ఎవరైతే అధికారులు ఉన్నారో వీళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే రోడ్డు వేయాల్సిన రోడ్నే ఇట్లా చిప్పలు చిప్పలు మొత్తం లేపేస్తున్నారు వీళ్ళు, చెడగొట్టేస్తున్నారు రోడ్డుని. వీళ్ళ మీద అయితే ఖచ్చితంగా రియాక్షన్ తీసుకోవాలి. ఇంకో ఫోటో చూపిస్తాను ఇప్పుడు, మన జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్నప్పుడు రోడ్ల పరిస్థితులు ఎలా ఉన్నాయో ఒకసారి చూపిస్తాం. దాని తర్వాత ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎలాంటి కామెంట్ చేస్తారో చూద్దాము. ఈ వీడియోకి అయితే ఖచ్చితంగా బ్యాడ్ కామెంట్లు వస్తాయి, ఇది పక్కన పెట్టేస్తే వాస్తవాలు చూపిస్తే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి నచ్చదు, అది అందరికీ తెలిసిన ముచ్చటే. దాని తర్వాత మాట్లాడుకుందాం. మీరు ఇక్కడ చూడండి, మన వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ పార్టీది వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రోడ్లు గిట్లు ఉన్నాయి. ఇదంతా మీరు ఏదో అనుకోకండి, ఇదంతా రోడ్లే, ఇదంతా రోడ్డు, చేపల రోడ్డు ఇవన్నీ. లాస్ట్ టైము వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేపలు పెంచుకున్నారు ఈ ఈ ప్లేస్లల్లో, ఈ ప్లేస్లల్లో చేపలు పెంచుకున్నారు. మన గుడ్డు అమర్నాథ్ ఉండే కదా, ఆ గుడ్డు అమర్నాథ్ ఆ చేపలన్నీ అమ్మేస్తూ ఉంటుండే ఈ ఈ చెరువులలో పట్టించిన చేపలు. ఇది లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఇట్లాంటి రోడ్లు ఉండే. ఒక్కసారి అయినా జగన్మోహన్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి అధికారులు కానీ ఒక్కసారి ఈ రోడ్ల మట్టి కూడా పోలా. వీళ్ళు పోయేటప్పుడు హెలికాప్టర్లో పోతారు, వీళ్ళని ఓటేసిన వాళ్ళేమో ఇట్లాంటి రోడ్ల మీద పోతారు. మనం ఇంతకుముందు చాలా చూసినాము, గర్భిణీ లేడీస్లు హాస్పిటల్ తీసుకెళ్లే ముందు ఇలాంటి రోడ్లలో చాలా కష్టమైంది. ఒక్కొక్కరు అయితే వర్షం గిట్లా వచ్చినప్పుడు అయితే చాలా కష్టం ఉంటుండే ఈ రోడ్లల్లో. వీళ్ళు ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు ఈ కూటమి పార్టీ వాళ్ళు రోడ్డు గిట్లా వేస్తారు గట్లా వేస్తారు గిట్ల అని చెప్పి. ఇదండి మీ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గిట్లాంటి రోడ్లు ఉండే. ఇప్పుడు దీ వీటి గురించి ఎవడు మాట్లాడు, వీటి గురించి ఎవడు మాట్లాడు. వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు స్టూడెంట్స్కి జరిగిన అన్యాయాల గురించి మాట్లాడు, ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జాబ్ మేళా గురించి మాట్లాడు, ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మెగా డిఎస్సి గురించి మాట్లాడు. కానీ ఇప్పుడు వచ్చి మెగా డిఎస్సి ఇస్తా అన్నారు, ఎందుకు ఇస్తలేరు గిట్లని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అరే మీ దగ్గర ఐదు సంవత్సరాలు ఉండే అధికారం, మీరు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వానికి అధికారం వచ్చి ఒకటే సంవత్సరం అవుతుంది. మెల్లగా మీరు చేసిన అప్పులన్నీ తీర్చుకుంటా వస్తున్నారు. వాళ్ళని మనం మెచ్చుకోవాలా, వాళ్ళని సాల్వా కప్పాలా, వాళ్ళని ఏదో ఒకటి చేయాలా. మీరేమో వాళ్ళని ట్రోల్ చేస్తూ ఉన్నారు, వాళ్ళు చేసే రోడ్ల మీద మీరు మాట్లాడుతూ ఉన్నారు. సీరియస్గా రోడ్లు చిప్పలు లేపేటోడికి అయితే ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి. రోడ్డు వేయకముందే వచ్చి చెరదింగుతారు, బూతులు మాట్లాడుతామని చెప్పి అనుకోకండి. సో ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అధికారం ఉన్నప్పుడు రోడ్లు. దీనికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి నేను రోడ్లు వేపిస్తున్నా ఇట్లని చెప్పి ప్యాచ్ వర్క్ అన్నీ చేసేసి దాని పైసలు మొత్తం దొక్కుని తిన్నాడు, ఆ కేంద్రం నుంచి వచ్చిన పైసలు. దీని గురించి ఎవరు మాట్లాడరు, దీని గురించి ఎవరు డిస్కషన్ చేయరు. నేను చేస్తాను, నేనే బ్యాడ్ కామెంట్ పెడతాను. సో ఇంకో ఫోటో చూపిస్తాను, ఇది చూడండి. మళ్ళీ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు దీనికి కూడా ఎడిట్ చేసి ఇట్లా అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది ఆంధ్రప్రదేశ్ అని చెప్పి, ఇక్కడ బోర్డు కనిపిస్తుందా, మెల్లగా వెళ్ళండి గిట్ల అని చెప్పి. సో ఇక్కడ మీరు బండి చూడండి, సరే ఎడిట్ ఎవరో ఒకటి చేస్తాడు గిట్ల అని చెప్పి అనుకుందాం, కానీ బండి రిజిస్ట్రేషన్ నెంబర్ ఎవరు చేంజ్ చేయడు కదా, ఏపీ అని ఉంది ఇక్కడ. సో మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అసలు తెలివైన వాళ్ళు, ఎక్కడా లేని తెలివైన వాళ్ళందరూ మీ వైఎస్ఆర్సీపీలోనే ఉంటారు. సో ఇది ఇది కూటమి ప్రభుత్వం, ఇది కూటమి ప్రభుత్వంలో వేసిన రోడ్లు గిట్లున్నాయి. మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అధికారంలో వచ్చిన ఏడెనిమిది నెలలకే రోడ్లు ఎప్పుడైనా వేసిరా? అసలు రోడ్డే వేయలే, దాని గురించి ఆడ మొత్తం ప్యాచ్ వర్క్ చేసుకుంటా బతికిపోయారు. అది దాని పక్కన పెట్టేస్తే ఈ కూటమి ప్రభుత్వం ఎంతో అంతా కొంచెం మంచిగా చేస్తుంది. వాళ్ళని మనము సపోర్ట్ చేయాలి, వాళ్ళ గురించి మనం మంచిగా మాట్లాడుకోవాలి. సో సీరియస్గా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి సిగ్గులేదు ఫస్ట్ పాయింట్, వాళ్ళకి చేయనీకి సరిగ్గా రాదు. వేరే పార్టీ వాళ్ళ గురించి గలీజ్గా మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ మీరు చూడండి రోడ్లు, సీసీ రోడ్లు చూడండి, సీసీ రోడ్లు మనకి ఎట్లకున్నా ఏనికి రాలా, సైడ్ కాలువలు దీనికి రాలా, నీళ్లు ఎక్కడ పడితే అక్కడ విచ్చలు విడి గట్లనే ఉన్నాయి. విలేజ్లలో పోతే రోడ్లు ఎట్లున్నాయి, తాడేపల్లిగూడెం టు పిఠాపురం ఎల్లున్నాయి, ఎంత గలీజ్గా ఉందంటే అంత గలీజ్గా ఉన్నాయి. సీరియస్గా నేను వెనకాల కూర్చున్నాను, కూర్చుంటే ఇట్లా ఇట్లా లేస్తున్నా గట్లుండే రోడ్డు. పిఠాపురం టు సామర్లకోట రోడ్డు చూస్తే చాలా గలీజ్గా ఉంటుండే, పిఠాపురం టు ఉప్పాడ రోడ్డు చూసుకుంటే చాలా గలీజ్గా ఉంటుండే, కాకినాడ టు పిఠాపురం రోడ్డు చూసుకుంటే చాలా గలీజ్గా ఉంటుండే. నేను తిరిగిన కొన్ని ప్లేస్ల గురించే చెప్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి పనులు చేయాలి? ఈ కూటమి ప్రభుత్వం అధికారం వచ్చినాక ఎంతో ఎంతో రోడ్లు వేస్తూ ఉంది. మళ్ళీ ఇంకొక వీడియో చూపిస్తాను చూడండి మీరు. మళ్ళీ ఈ వీడియో చూడండి, దీనికి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు దీనికి కూడా ఎడిట్ చేసిండు ఇట్లా అని చెప్పంటారు. ఇది చూడు,
మూడు మూడు నుంచి నాలుగు మందాలు వేసాడు లేయరు. అంతకుముందు jagananna వేసిన పేపర్ దోశలా కాకుండా ఒకసారి రోడ్డు చూపిస్తాను చూడండి.
అంటే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఆ రోడ్లు వేసినప్పుడు పెచ్చులు పెచ్చులు ఇట్లా లేస్తుండే. అదే ఇంతకుముందు ఇందాక ఫస్ట్ వీడియో చూపించినాను కదా, అది జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్న వీడియోనేమో మేబీ, ఇప్పటికీ నాకు తెలియదు. ఇది
వస్తుందా రోడ్డు?
అంటే మీరు చూడండి, ఇది అంటే నేను చేతిలో ఇట్లా చూపిస్తున్నాను, ఈ ఇంత దీనంత పైన వేసి రోడ్డు అంటే కంకరేసి రాళ్ళేసి మట్టేసి దాని మీద నుంచి రోడ్డు వేసిరు. ఇట్లా ఎవరు ఏరు, ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళే వేసి. మళ్ళీ దీనికి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఫేక్ ప్రచారం చేస్తా ఉన్నారు. అది ఎందుకు? వాస్తవాలను ఒప్పుకోరు, మంచి చేసిన దానికి ఒప్పుకోరు, మీ నోటికి వచ్చిన మాటలన్నీ చెప్తా ఉంటారు. ఎందుకు ఏమో అర్థమవుతలేదు. ఇది అరకు సైడ్ రోడ్. ఇది చూడండి, కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు రోడ్డు వేసిన దగ్గర అయ్యో మేము ఇక్కడ రోడ్డు వేసినాము కావాలంటే చూసుకోండి ఇట్లా అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు రోడ్డు వేసిన దగ్గర అరే మేము ఫలానా ప్లేస్లో రోడ్డు వేసినాం గిట్ల అని చెప్పి చెప్పుకుంటారా? చెప్పుకోలేరు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు నేను ఆ పెట్టుబడి తీసుకొచ్చిన ఆ ప్లేస్లో ఉంది గిట్లని చెప్పి చెప్పుకుంటారా? చెప్పుకోరు. జగన్మోహన్ రెడ్డి చేసిందల్లా ఏమైనా ఉందా అంటే పక్కన చేలు గిట్లా ఉంటాయి కదా, దాని పక్కకి వెళ్ళి రాళ్ళు నాటే మిషన్లు తీసుకొచ్చాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ చూడండి ఫోటోలు, ఇదంతా అరకుకి వెళ్ళే రోడ్ సైడ్. ఇక్కడ చూడండి, మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి. ఇగో ఇక్కడ ఇది విలేజ్, ఈడ డౌన్ ఉంటే ఈడ ఆపేసి ఈడ రోడ్ వేసిరు, ఆడ రోడ్ వేసిరు. దాని తర్వాత ఆడ సీసీ రోడ్ వేస్తారు, ఎందుకంటే అక్కడ రోడ్డు ఆగదు డామర్ రోడ్ వేస్తే. ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి తెలియదు, కానీ బయటకు వచ్చి కుక్క లేక అరుస్తూ ఉంటారు. సో ఈ వీడియోకి ఇట్లా మీకు ఎట్లా అనిపించిందో కిందకి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో మాత్రం వైసీపీ దోస్తులకి షేర్ చేయండి.